బీజేపీకి చెందిన ఓ రాష్ట్ర అధ్యక్షుణ్ణి అవమానించారు. ఎలక్షన్ ఫండ్ నొక్కేశారని ఆ పార్టీ నేతల్ని ఎగతాళి చేశారు. మీ డబ్బుల లెక్కలు తెలుసని ఆ పార్టీ హైకమాండ్ని బెదిరించినంత పనిచేశారు. బీజేపీ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం చేసుకుని సెటైర్లు వేశారు. ఇలాంటి నేతను బీజేపీ ఏం చేయాలి? ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే చీల్చి చెండాడాలి. కానీ బీజేపీ ఆయనను నెత్తిన పెట్టుకుంది. తమ పార్టీ నేతల నోరు మూయించింది. ఆ నేత విజయసాయిరెడ్డి. నోరు మూసుకున్న నేతలు బీజేపీ లీడర్స్. అసలేం జరిగిందో ఇప్పటికీ అర్థం కాలేదా? భారతీయ జనతా పార్టీ వైసీపీల మధ్య చెలరేగిన రాజకీయ రచ్చ ఒక్కసారిగా హైలైట్ అయింది. చూసుకుందామంటే చూసుకుందామని విజయసాయిరెడ్డి, కన్నా లక్ష్మీనారాయణ వరుస ప్రెస్ మీట్లు పెట్టి ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించుకున్నారు. విజయసాయిరెడ్డి కన్నాపై తీవ్రమైన ఆరోపణలు చేయడం, బీజేపీ అంతర్గత విషయాలపైన ఆరోపణలు చేయడంతో విషయం సీరియస్ అయింది. అయితే హఠాత్తుగా అటు బీజేపీ ఇటు వైసీపీ నేతలు సైలెంట్ అయిపోయారు. తమ మధ్య ఏమీ జరగనట్లుగా ఉంటున్నారు. అసలు వివాదం రేగిన ర్యాపిడ్ టెస్ట్ కిట్ల గురించి ఎవరూ మాట్లాడడం లేదు. హైకమాండ్ ఏం చెప్పిందో బయటకు రాలేదు. కానీ ప్రస్తుతం బీజేపీ సైలెంట్ అవ్వాలని డిసైడ్ చేసుకున్నట్లుగా కనిపిస్తోంది. నిజానికి బీజేపీ వర్సెస్ విజయసాయిరెడ్డి అంటూ జరిగిన ఎపిసోడ్లో బీజేపీ నేతలు ఎప్పుడూ గట్టిగా ఎదురుదాడి చేయలేకపోయారు. దూకుడైన ఆరోపణలతో బీజేపీ నేతల్ని గొక్క తిప్పుకోకుండా చేశారు విజయసాయిరెడ్డి. తన ఆరోపణల జాబితాలో ఒక్కొక్కరిని పెంచుకుంటూ పోయారు. వారంతా వైసీపీ సర్కారుపై విరుచుకుపడేవారే. వారందరికీ టీడీపీతో లింకులు పెట్టేసి మరోసారి తమ ప్రభుత్వంపై విమర్శలు చేయడానికి ఒకటికి రెండుసార్లు ఆలోచించేలా చేయడంలో విజయసాయిరెడ్డి సక్సెస్ అయ్యారు. కన్నా లక్ష్మీనారాయణ ఒకప్పుడు వైసీపీలో చేరాలనుకున్న నేత. ఆయనతో విజయసాయిరెడ్డినే సంప్రదింపులు జరిపారు. వైఎస్కు అత్యంత సన్నిహిత నేత. చంద్రబాబుపై వ్యక్తిగత ద్వేషంతో విమర్శలు చేస్తారని పేరున్న నేత. అలాంటి నేతను టీడీపీకి అమ్ముడుపోయారని ఆరోపించడం, దాన్ని చర్చలోకి పెట్టడం సాహసమే. దాన్ని విజయసాయిరెడ్డి తాను అనుకున్నట్లుగా చర్చకు పెట్టేశారు. దానికి బీజేపీ నేతలు ఇచ్చిన కౌంటర్ను విజయసాయిరెడ్డి మరింతగా రెచ్చగొట్టడానికే ఉపయోగించుకున్నారు. సుజనా చౌదరి, పురంధరేశ్వరుల్ని కూడా ఈ వివాదంలోకి లాగారు. అంతేకాదు, బీజేపీ హైకమాండ్ ఎంత డబ్బులు పంపిందో తనకు తెలుసని చెప్పి ఢిల్లీ స్థాయి నేతలు నోరు మెదపకుండా చేయడంలో సక్సెస్ అయ్యారు. ఏపీ బీజేపీలో రెండు వర్గాలున్నాయన్న ప్రచారం జరుగుతోంది. ఒకటి వైసీపీకి అనుకూలం, మరొకటి టీడీపీ అనుకూలం. ఈ టీడీపీ అనుకూలం అన్న బ్యాచ్ను విజయసాయిరెడ్డి చాలా ఘాటుగా టార్గెట్ చేశారు.
తమ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిపై ఆరోపణల్ని ఇతర నేతలు ఖండించారు. కానీ అదంతా మొక్కుబడి వ్యవహారంలా సాగిపోయింది. ఢిల్లీ స్థాయిలో బీజేపీకి వైసీపీ నమ్మకమైన మిత్రునిగా వ్యవహరిస్తోంది. అధికారికంగా మాత్రం కాదు, అనధికారికంగా. తమకంటే నమ్మకమైన మిత్రుడు ఎవరూ ఉండరని విజయసాయిరెడ్డి నమ్మకం కలిగించగలిగారని అంటున్నారు. తమ అంతర్గత విషయాలు, ఎన్నికల ఖర్చుకు డబ్బులు పంపడం, వాటిని ఇతర నేతలు మిగుల్చుకోవడం, ఇవన్నీ బీజేపీ అంతర్గత విషయాలు. విజయసాయి జోక్యం చేసుకున్నందుకు ఆయనపై ఢిల్లీ పెద్దలు ఆగ్రహం వ్యక్తం చేస్తారని చాలామంది అనుకున్నారు. కానీ సైలెంట్ అవ్వాలనే సూచనలు రావడంతో బీజేపీ నేతలు కూడా మనకెందుకులే అని కామైపోతున్నారు. తమ పార్టీ నేతలపై విజయసాయిరెడ్డి ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్న హైకమాండ్ పట్టించుకోకపోవడంతో విజయసాయిరెడ్డి ప్రాపకం ఉంటే తమకు మంచి భవిష్యత్తు ఉంటుందని ఆశపడుతున్నట్లుగా తయారయ్యింది. దీంతో ఆయనకు మరింత బలం వచ్చినట్లయింది. త్వరలో ఏపీ బీజేపీకి కొత్త అధ్యక్షుడిని నియమించబోతున్నారు. కన్నాను తొలగిస్తే దాన్ని విజయసాయిరెడ్డి తన గొప్పగా ప్రచారం చేసుకోవడం ఖాయం. వైసీపీని విమర్శించడం వల్లే ఆయన పదవి పోయిందని చెబుతారు. ఇదంతా చూస్తే విజయసాయిరెడ్డి అసాధ్యుడని అంగీకరించక తప్పదు మరి.